Hi friends, welcome back to V J Kitchen. ఈ రోజైతే విజయ్ కిచెన్లో చాలా స్పెషల్, అది వచ్చేసి చూడండి ఎండుమిరగాయలు. ఈ రోజైతే ఎండుమిరగాయలతో కారపొడి చేస్తున్నాం అనమాట. దానికోసం కరేపాకు కరేపాకు ఎండుమిరగాయలు కారపొడి. దీనికి మరి ఏమేం కావాలి, అవి ఎంత కావాలి చూద్దామా. ఇప్పుడైతే ఇంకా మనం కారపొడి రెడీ చేసేసుకుందాం. ఇంకా కారపొడికి ఇక్కడైతే ఎండుమిరగాయలు తీసుకున్నాను.
ఎండుమిరగాయలు వచ్చేసి ఎండుమిరగాయలు ఫిఫ్టీ గ్రామ్.
ఇంక ఇక్కడైతే కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు ముందుగానే కడిగేసేసి పక్కన పెట్టేసుకున్నాం. దీనికి కడిగి ఆరబెట్టుకోవాల్సిన పని అయితే ఏం లేదు, కడిగేసి పక్కన పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం ఎలాగో దీన్ని వేపేసుకుంటాం కాబట్టి. కరివేపాకు ఎంత అంటే కరివేపాకు దాదాపు ఒక రెండు గుప్పెళ్ళు అయితే వేసుకోవచ్చు. మీరు రెండు గుప్పెళ్ళు వేసుకోండి, మీకు మాత్రం కారపొడి మంచి టేస్ట్ ఉంటుంది. దాంతోపాటు ఆరోగ్యానికి మంచిదే కాబట్టి. ఇంకా ఇక్కడ వచ్చేసి మెయిన్ పచ్చనిపప్పు. నేనైతే పచ్చనిపప్పు వేస్తాను, ఎందుకంటే కారంగా ఉండకుండా కాస్త పచ్చనిపప్పు అనేది దీనికి మంచి టేస్ట్ వస్తుంది. దాంతోపాటు ధనియాలు. ఇప్పుడు పచ్చనిపప్పు వచ్చేసి నేను హాఫ్ కప్పు తీసుకున్నాను. అలాగే ధనియాలు ధనియాలు కూడా ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. కానీ జీలకర్ర మాత్రం అలా తీసుకోకూడదు. జీలకర్ర వచ్చేసి ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను. దాంతోపాటు రుచికి సరిపడినంత ఉప్పు. దీనికి మాత్రం నేను ఖచ్చితంగా చింతపండు యాడ్ చేస్తాను అనమాట. ఒక ఒక నిమ్మకాయ గింజంత చింతపండు తీసుకొని మీరు యాడ్ చేసుకోండి. మీకు కరేపాకు, ఈ ఎండుమిరగాయలు, ఈ చేదు వాసన అనేది ఏం లేకుండా మీకు చింతపండు వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట కారపొడి. ఇంకా దాంతోపాటు చిన్నులపాయ, ఒక చిన్నులపాయ తీసుకున్నాను. ఇంకా మెయిన్ వచ్చేసి దీన్ని మాత్రం నేను నేతితో చేస్తున్నా కాబట్టి, నేతితో చేయడం అంటే ఓ నెయ్యి పోసేయడం కాదు. మనం ఈ ఎండుమిరగాయలు వేపుకునేటప్పుడు ఇవన్నీ కూడా వేపుకుంటాం కాబట్టి వేపుకునేటప్పుడు మనం నెయ్యి అనేది యూజ్ చేస్తాం. అది అప్పుడు నెయ్యి వాసన లేదు, ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నా మీ కారపొడి మాత్రం మంచి నెయ్యి టేస్ట్ ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఎలాగో కళాయిలో ఎండుమిరగాయలు వేసుకున్నాం కాబట్టి ఇంకా స్టవ్ వెలిగించుకొని ఎండుమిరగాయలు పెట్టేసుకుందాం. నేనైతే తొడియాలు తీయలేదు, నేను ఇలాగే వేసేస్తాను. లేదు అనుకుంటే మీరు తొడియాలు కూడా తీసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఇవి వేగడానికి నెయ్యి వేస్తున్నాను. ఇవి ఎంతోసేపు పట్టవండి, మీరు ఇట్లా కలుపుకుంటానే ఉండాలి. కలుపుకుంటా ఉంటే ఏమవుతుందంటే మీకు ఎండుమిరగాయలు అనేవి మాడిపోవన్నమాట. మాడిపోకుండా మీ ఎండుమిరగాయలన్నీ కూడా పక్కాగా వస్తాయి, అంటే మంచి కలర్ ఉంటుంది. లేదు మీరు కొంచెం ఈ తొందరగా వేగిపోతే తొందరగా కలర్ మారిపోతాయి అనమాట, బ్లాక్ వచ్చేస్తుంది. కొంచెం ఎక్కువ మంట వచ్చిందంటే కొంచెంసేపు ఎక్కువ ఉంచారంటే ఇది నల్లగా అయిపోతాయి. కాబట్టి నల్లగా ఉంటే కారపొడి, ఇక nallakaram అంటారు, అదైతే నాకు తెలియదు. కానీ నేనైతే ఎక్కువ శాతం మాత్రం దగ్గరుండి వీటిని వేపేసుకుంటాను. అప్పుడైతే నా కారం ఎర్రగా ఉంటుంది.
అంతే, ఇలా వేపేసుకుందాం. ఇలా వేపుకున్న తర్వాత ఇంకా వీటిని గిన్నెలోకి తీసేసుకుందాం. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంక ఇప్పుడు మనం ఇందులో పచ్చనిపప్పు వేద్దాం. ఇప్పుడు పచ్చనిపప్పును కూడా దోరగా వేపుకుందాం. పచ్చనిపప్పు, శనగపప్పు ఏదైనా అనొచ్చు. ఇంకా వీటిని మాత్రం కొద్దిగా దోరగా వేపుకోవాలి, ఎందుకంటే ఈ కొద్దిగా వేపుకోవడానికి కూడా కొంచెం టైం పట్టిద్ది. దీనికి కూడా ఆయిల్ వేసేసాను, నెయ్యి. ఇంకా వీటిని కూడా వేపేస్తాను.
ఇవి లేకుండా కూడా చేసుకుంటారు. అప్పుడైతే madupukaram కొద్దిగా కారంగా ఉంటుంది. దీన్ని అయితే మేము madupukaram అంటాం, madupukaram, nallakaram, karapodi, ఇట్లా ఇన్ని రకాలుగా అంటాం. ముఖ్యంగా అయితే దీన్ని టిఫిన్స్లోకి వాడతాము. టిఫిన్స్ తర్వాత వేడివేడి అన్నంలోకి ఇలా వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా ఎప్పుడైనా బాగోనప్పుడు కూడా తినాలి అంటే మాత్రం ఇలా ఈ కారప్పొడి ఒక స్పూన్ వేసేసుకొని తిన్నామంటే చాలా ఫ్రీగా ఉంటుంది. కాకపోతే దీన్ని వేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇప్పుడు పచ్చనిపప్పు కూడా వేపేసుకున్నాం. ఇంకా ఆ తర్వాత మనకి ధనియాలు, జీలకర్ర ఉన్నాయి. ఈ మాత్రం రెండు ఒకసారి వేసేసుకొని ఇంకా వేపేసుకుందాం. వీటన్నిటికి కూడా అసలు ఊరికే అట్లా వేడి తగిలితే కొద్దిగా సరిపోతుందన్నమాట. ఎండుమిరగాయలు కానీ ఇవి కానీ కొద్దిగా పచ్చని పప్పు అలా వేపుతాం. ఆ తర్వాత కరివేపాకు మాత్రం కొద్దిగా వేపుకుంటాము, ఎందుకంటే మరి అది పచ్చిది కదా అందుకోసం. ఈ కారప్పొడి కూడా ఇవన్నీ ఇలా వేసి లైట్గా దూరగా వేపి మనం మిక్సీ వేసుకొని పౌడర్ తయారు చేసుకుంటే అసలు మామూలు సువాసన కాదు, చాలా చాలా బాగుంటుంది. హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. ఈ ఇప్పుడు తింటున్న ఈ చట్నీలు ఇవన్నీ కూడా గ్యాస్ గ్యాస్ అంటున్నారు కాబట్టి ఇంకా ఇది మాత్రం ఖచ్చితంగా ఉంటే కనుక హ్యాపీగా చట్నీ ఉన్నా లేకున్నా చేసినా చేయకపోయినా టక్కున ఇది వేసుకొని తినేసేయచ్చు. ఇంక ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేసాను. ఇంకా ఈ కరివేపాకు మాత్రం కొద్దిగా ఫస్ట్ ఇలాగే నేను కొద్దిగా వేపేస్తాను, ఎందుకంటే వాటర్ ఉంటుంది కదా అదంతా వెళ్ళిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇంకా నెయ్యి వేసి వేపేస్తాను. కాకపోతే ఈ పౌడర్ రెడీ చేసుకునేటప్పుడు మాత్రం దగ్గరే ఉండాలి, అన్నీ మనం దగ్గరుండి చేయాలి. అన్నం పొయ్యి మీద పెట్టి వెళ్ళిపోయినట్టయితే కుదరదు. ఇంకా ఈ కరివేపాకు మాత్రం కొద్దిగా పచ్చివాసన పోయి కొంచెం గలగల ఆకులు అనేలాగా కొద్దిగా మనం వేపుకోవాలి. లేదు పచ్చి ఉందనుకోండి ఇవి తొందరగా కారపొడి అనేది పాడైపోతుంది అనమాట. ఈ కొద్దిగా వేపుకుంటేనే ఇది పొడి పొడిగా ఉంటేనే అప్పుడు కారపొడి కూడా పొడి పొడిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇంక ఇక్కడ నేనైతే చిన్నులపాయ రెడీ చేసేసుకుంటున్నాను. అయితే చిన్నులపాయ పొట్టేం తీయను నేను, ఊరికే దాని మీద ఉన్న పొట్టు వరకు తీసేసి ఇంకా చిన్నులపాయగానే ఉంచుతాను. కొంచెం ఈనెలు ఉంటే అవి కూడా తీసేసుకుంటాను, కానీ ఇంకా ఈ చిన్నులపాయ పొట్టు అయితే తీయమన్నమాట. ఈ కారపొడికి అంతే, అది మాత్రం ఉంచుతాము. ఇంక ఇక్కడ కరివేపాకు కూడా దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకొక రెండు నిమిషాలు అయితే ఇది కూడా చక్కగా ఇంకా వేగిపోతుంది అనమాట. చూసారు కదా, ఇట్లా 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 చూసారు కదా, ఆకులాగా అనమాట, సౌండ్ వస్తూ ఉంటుంది ఇంకా వేగిన తర్వాత లాస్ట్కి. ఇంక ఇప్పుడైతే ఇంక ఈ కరివేపాకును కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం అన్నీ ఒకేసారి మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. అందుకోసమే అన్నీ ఒక దగ్గర వేసేసిన. లేదు అనుకుంటే మాత్రం ఒక్కొక్కటి ఒక గిన్నెకి వేయాలంటే ఎంత కష్టం అవుతుంది. ఇంకా వేపుకునే అన్నీ కూడా జార్లో వేసేసుకొని పౌడర్ చేసుకుందాం.
ఫస్ట్ అయితే ఎండుమిరగాయలు బాగా కొంచెం బాగా పౌడర్ అవ్వాలి. ఆ తర్వాతే మనం ఉప్పు వేసుకోవాలి. లేకపోతే ఉప్పు ఏంటంటే చుట్టేసుకుంటుంది, చుట్టేసుకొని తొందరగా తిరగదు అనమాట, తొందరగా పౌడర్ అవ్వదు. అందుకోసమే ఫస్ట్ బాగా ఎండుమిరగాయలు తిరిగిన తర్వాతే, కాకపోతే ఇంకా ఉప్పు వేసిన తర్వాత ఇలా చుట్టుకుంటుంది కాబట్టి కదిలించుకుంటూ ఉండాలి, లేకపోతే కింద అడుగున అవ్వకుండా అట్లా ఉండిపోతుంది. ఇంక ఇప్పుడు చిన్నులపాయలు కూడా వేసేస్తున్నాను. లాస్ట్కి చిన్నులపాయలు, ఆ తర్వాత చింతపండు, ఇవి మాత్రం లాస్ట్కి వేసుకోవాలి. వేసుకొని ఇంకొకసారి అలా తిప్పేసుకున్నామంటే ఇక్కడ మిక్సీ అయిపోతుంది. ఇంకా మనకి కారపొడి రెడీ అయిపోయింది. దీన్ని అంతా ఒకసారి కలుపుకొని మొత్తం ఒక గిన్నెలోకి వేసుకోవాలి. గిన్నె కానీ ప్లేట్ కానీ అలా వేసేసుకొని, ఇది మాత్రం అప్పుడే మనం సీసాకి కానీ బాటిల్కి కానీ తీసుకోకూడదు. ఇది ఒక ఫోర్ అవర్స్ ఆరిపోవాలి. లేకపోతే తడి మీద ఏంటంటే మనం తీసి బాక్స్కి ఎత్తి పక్కన పెట్టుకున్నామంటే అది తొందరగా పాడైపోతుంది, బూజు వచ్చేస్తుంది. కానీ దీన్ని మాత్రం స్టీల్ బాక్స్లో వేయకూడదు. వేస్తే గాజు కానీ లేదా ప్లాస్టిక్ టప్పర్వేర్ ఏదైనా సరే వేసుకోవచ్చు. మీకు అవసరమైనంత మీరు తీసుకొని ఆ తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. లేదు మేము వాడేసుకుంటాం అనుకుంటే కనుక దాదాపు మీరు ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఇది టూ మంత్స్ అయినా సరే ఇలానే ఉంటుంది శుభ్రంగా. ఇంకా నేనైతే దీనిలో కొంచెం ఉండలు ఉండలు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా పొడి పొడిగా చేసేసుకొని ఇంక దీన్ని అయితే ఒక ఫోర్ అవర్స్ పక్కన పెట్టేసుకుంటాను. ఇది టేస్ట్ చూద్దాం. మనమైతే కరెక్ట్ కొలతలు వేసాం కాబట్టి ఇది పక్కా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాదు ఇంకా నేను ఇప్పుడు రైస్లో కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఇలా చేస్తే మాత్రం వదులుతామా? ఫస్ట్ ఎలాగో నాకు టైం కూడా కరెక్ట్ ఇప్పుడు ట్వెల్వ్ అయిందనమాట. ఇంకా నేను రైస్ నాకు రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా కారపొడి వేసుకొని తినేస్తున్నా. నేనైతే కారపొడిలోకి ఖచ్చితంగా నెయ్యి మాత్రం వేసుకుంటాను. ఇంకా నెయ్యి కారపొడి ఈరోజైతే మామూలుగా ఉండదు. నాలిక రుచి లేదు అన్న వాళ్ళు మాత్రం ఇలా చేసుకోండి. అంతేకాదు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా జలుబులు జ్వరాలు వస్తూ ఉంటాయి. మరి అలాంటప్పుడు నోటికి కారం కారంగా ఏదన్నా తినాలనిపిస్తుంది కదా, అప్పుడు ఇలా చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది.
సూపర్, మామూలుగా లేదు, అద్దరిపోయింది. చాలా చాలా బాగుంది. మనం పచ్చని పప్పు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసాం కదా, చాలా చాలా బాగుంది. నేను ఇంకా కరివేపాకు చెప్పాను కదా, కరివేపాకు ఇంకా మీరు గుప్పుడు వేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నులపాయలు సరిపోయినాయి, ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇంకా నెయ్యి అనమాట. ఇంకా నేను ఇప్పుడైతే నేను ఎక్స్ట్రా నెయ్యి కూడా వేసుకున్నాను. రుచి అదిరిపోయింది. ఇంకా దీని ముందు ఏ కూర కూడా పనికిరాదనమాట, అంత టేస్టీగా ఉంటుంది, హెల్త్కి అంత మంచిది. ఖచ్చితంగా రోజు ఒక స్పూన్ మీరు టిఫిన్లు వేసుకొని తినండి, హెల్త్కి చాలా చాలా మంచిది. చేసుకున్నారనుకో ఇంక ఈ కారపొడి అయితే ఒక టూ మంత్స్ వరకు వచ్చింది.
ఈజీగా. అయితే ఇంకా టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చేసుకోవచ్చు. టైం అయితే ఏమంత పట్టిందని ఒక హాఫ్ అన్ అవర్లో మనం చక్కగా కారపొడి మొత్తం రెడీ చేసుకున్నాం. ఏ వీటికి ఇంగ్రీడియంట్స్ అయితే మనం ఇంట్లో ఉన్నాయే వేసేసుకుంటాం కాబట్టి ధనియాలు జీలకర్ర ఎలాగో మన ఇంట్లో ఉంటుంది. కాకపోతే కరివేపాకు ఒకసారిగా కొంచెం ఎక్కువ తెచ్చుకున్నాం అనుకుంటే మాత్రం ఇంకా కరివేపాకు కారపొడి ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.